హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా చిన్న వ్లాగ్ అనమాట. నేను ఊరి నుంచి వచ్చాను కాబట్టి మా మమ్మీ స్పెషల్గా మటన్ బిర్యానీ అయితే చేసేసారు. ఇక్కడ వచ్చేసి చికెన్ ఫ్రై అనమాట, నా ఫేవరెట్ అనమాట చికెన్ ఫ్రై. సో ఇక్కడ వచ్చేసి లెగ్ పీసెస్ అయితే ఫ్రై చేసేసారు. ఇక్కడ మా మరిది గారు అయితే కూర్చుని ఉన్నారనమాట. తనైతే టేస్ట్ చూస్తున్నారు. తను అడుగుతున్నాను నేను టేస్ట్ ఎలా ఉంది అని, బాగుంది అన్నారు నవ్వుతా. తను కూడా ఫస్ట్ టైం కదా ఇప్పుడు నా ఛానల్లో కనిపించడం. నెక్స్ట్ వచ్చేసి మా అక్షర కూడా ఇక్కడ టేస్ట్ చూస్తుంది చికెన్ ఎలా ఉంది అని. మా వాడేమో రెడీగా కూర్చుని ఉన్నారనమాట, వాళ్ళ అమ్మమ్మ బిర్యానీ పెడితే తిందామని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు ఇంకా మా మేనమామ వాళ్ళ అబ్బాయి అన్నమాట సాయి, ఎదురుగా కనిపిస్తుంది అతను. సో మేమందరం కలిసి కూర్చున్నాము. ఇప్పుడు ఇక్కడ కూర్చుని మేము అందరం కలిసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ బిర్యానీ అయితే తింటున్నాం అనమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి మూమెంట్స్ వచ్చే ఉంటాయి కదా, ఇలాంటి టైంలో ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేనైతే మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా నాకు చెప్పలేనంత ఆనందం. సో ఇంకా నేనైతే ఎప్పుడు మా మమ్మీ వేడివేడిగా ప్లేట్లో బిర్యానీ పెట్టి నాకు ఇస్తుందా ప్లేట్ అని చెప్పి చూస్తున్నాను. సో ఆ తర్వాత నా చేతికిచ్చి మా ఆయనకైతే ఇవ్వమన్నారనమాట. సో మా వారికి అదేంటి నాకు ఇవ్వకుండా మా వారికి ఇవ్వమంటున్నారు అనుకుని నేను అంటున్నాను, మమ్మీ ముందు నాకు పెట్టి ఇవ్వు అని చెప్పి. సో ఇప్పుడైతే నాకే నెక్స్ట్ పెట్టిస్తున్నారు. మా పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు మటన్ బిర్యానీ కోసం. మీలో ఎంతమందికి మటన్ బిర్యానీ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ vlogs చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా, వావ్, చికెన్ లెగ్ పీస్ నేనైతే ఆస్వాదించేస్తున్నాను అనమాట. అమ్మ చేతి వంట ఎంతో కమ్మగా ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి మా డాడీ అయితే వీడియో తీస్తున్నారు. సో అందుకే నేను మా డాడీని అయితే ఈ వీడియోలో చూపించడానికి కుదరలేదు. ఆల్రెడీ మీరు లాస్ట్ నా వ్లాగ్లో చూసే ఉంటారు కదా మా డాడీని. సో వీళ్ళందరిని అడుగుతున్నాను ఎలా ఉంది బిర్యానీ అని, వాళ్ళందరూ సూపర్ సూపర్ అని చెప్పి అంటున్నారు. బిర్యానీ కోసమే ఇప్పుడు మా వాడు, మా మామయ్య వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడనమాట. వాళ్ళ అత్త చేతి బిర్యానీ అంటే వాడికి చాలా ఇష్టము. వాడు యుఎస్లో ఉంటాడు. వాడు కూడా జస్ట్ ఒక 4 డేస్ బ్యాకే వచ్చాడు. ఇంకా అయితే మేమైతే చక్కగా మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ, వీడేమో మా తమ్ముడు. సో మా డాడీ కావాలని ఫోకస్ చేస్తున్నాడు వాడిని. ఇప్పుడు మేమందరం కలిసేసి డిన్నర్ అయితే చేసేసాము. నేను వచ్చిన తర్వాత మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవి.